ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Ruchulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను మీకు చూపించబోయే వంట చట్నీ పొడి. అంటే చట్నీ పొడి Mahankali Annapurna అయినా మా ఇంట్లో ఈ చట్నీ పొడి పెళ్ళిళ్ళప్పుడు చేస్తామన్నమాట. అయితే కిలోలు అంటే 2-3 కిలోలు చేస్తాము. నేను కొంచెం కొంచెం చూపెడుతున్నాను.
పెట్టిన ఏందో మాట్లాడినా గారికి వాట్సాప్ పెట్టమంటే పెట్టినా, మళ్ళీ ఫోన్ చేస్తే లేపుతలేడు.
300 గ్రాముల శనగపప్పు, 300 గ్రాముల పెసరపప్పు, 300 గ్రాముల మినప్పప్పు, 60 గ్రాముల ఎండుమిర్చి, 120 గ్రాముల చింతపండు, 25 గ్రాముల ధనియాలు, 120 గ్రాముల ఉప్పు, 120 గ్రాముల చక్కెర, 100 గ్రాముల నూనె ఆయిలు, 50 గ్రాములు వెల్లుల్లిపాయలు, అంటే పొట్టు తీసి ఒలిచిన తర్వాత 50 గ్రాములు వెల్లుల్లిపాయలు, నువ్వులు వేయించిన నువ్వులు 25 గ్రాములు, జీలకర్ర అంటే ఇంకా ఇది వేయించలే, మామూలు జీలకర్ర 1 టీ స్పూన్. చట్నీ పొడికి కావాల్సిన వస్తువులు. పొయ్యి వెలిగించాను, గిన్నె పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. ఈ 3 పప్పులు దోరగా వేయించి పెట్టాను, నువ్వులు కూడా వేయించి పెట్టాను, ముందే వేయించి పెట్టాను 4. మీకు ఒక చిన్న చిట్కా, అంటే ఫ్రై ప్యాన్ ఉంటుంది కదా, ఫ్రై ప్యాన్లో ఇట్లా అంటే ప్లాస్టిక్ రకరకాలు దొరుకుతాయి స్పూన్స్. దీంతో అంటే ఫ్రై ప్యాన్ మంట పెద్ద పెట్టి వేడెక్కిన తర్వాత పప్పులు దీంట్లో వేయిస్తే తొందరగా వేగుతాయి. అంటే మనం కడాయిలో కూడా వేయించవచ్చు, కానీ కడాయిలో అయితే చిన్న మంట పెట్టి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి దూరగా వేగాలంటే. అంటే పచ్చివాసన ఉండకుండా వేగాలంటే మీకు చెప్తున్నాను చిట్కా. ఇప్పుడు ఈ ఫ్రై ప్యాన్లు అంటే ఇప్పుడు అందరి దగ్గర ఉంటాయి, ఈ ఫ్రై ప్యాన్తో వేయిస్తే మంచిగా దూరగా వేగుతాయి, త్వరగా వేగుతాయి. మంట పెద్దగా పెట్టినా కూడా త్వరగా వేగుతాయి. ఇది ఒక చిన్న చిట్కా మీకు. కడాయిలో కూడా వేయించవచ్చు, కానీ కొంచెం ఏమంట సిమ్ పెట్టి నిదానంగా వేయించాలి. ఇదైతే అట్లా కాదు, మంట పెద్ద పెట్టి కూడా వేయించుకోవచ్చు. ఈ స్పూన్ కాలుతుందేమని ఏం భయపడే అవసరం లేదు. ఇలా రకరకాలు ఉంటాయి స్పూన్స్, దాంతో వేయించవచ్చు, ఏం కాలేదు. నేను మస్తు చాలాసార్లు వేయించాను, ఏం కాలేదు. అంటే వేరే దాంతో వేయిస్తే ప్యాన్లు గీతలు పడతాయి కదా, అందుకోసమని ఇట్లా ప్లాస్టిక్ దాంతో వేయించాలి.
పొయ్యి వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసాను కదా. ఇందులో ముందుగా పల్లీలు వేయించి తీసేయాలి ఆయిల్లోకి వెళ్ళి. పల్లీలు ముందుగా ఆయిల్లో వేయించి తీసాను. జీలకర్ర వేయాలి. తర్వాత ధనియాలు, ఇలా చూడండి, ఎండుమిర్చి రెండు ముక్కలుగా చేశాను. అంటే మనం గ్రైండర్ చేస్తే కూడా ఈజీగా ఉంటుంది. అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసినా కూడా ఈజీగా వేగుతుంది. నేను ఇలా రెండు ముక్కలు చేశాను. ఇంట్లో ఇట్లా ఇంట్లో వాడే వంటకాడ వాడే కత్తి ఉంటుంది కదా, దాంతో రెండు ముక్కలు చేశాను. ఇప్పుడు ఎండుమిర్చి అదే నూనెలో వేయించాలి. బాగా నల్లగా పడనీయద్దు, మామూలుగా వేయించాలి. బాగా నల్లగా అయిందనుకోండి, నల్ల అంటే కొంచెం బాగా నల్ల అయితే చేదు అవుతుంది అనమాట. ఇంతే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఇంకా నూనె ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, ఇంకా జర వేడిలో ఇంకా జర కూడా నల్లగా అవుతుంది. నేనైతే పొయ్యి బంద్ చేస్తున్నాను, సరిపోతుంది ఇంతే వేయిస్తే. ఈ చల్లబడ్డదాకా పప్పులు చూపెట్టాను కదా, ఆ పప్పులు 3 పప్పులు బరకగా గ్రైండింగ్ చేసుకోవాలి. 3 పప్పులు గ్రైండర్ చేసి బరకగా గ్రైండర్ చేసి ఒక తాంబూలంలో పోసి పెట్టాను. పల్లీలు నువ్వులు గ్రైండర్ చేస్తున్నాను. పల్లీలు నువ్వులు గ్రైండింగ్ చేశాను. ఇప్పుడు ఈ మిరపకాయలు చల్లబడ్డాయి. అంటే మిరపకాయలు ధనియాలు జీలకర్ర వేయించాను కదా ఆయిల్లో, ఇవి చల్లబడ్డాయి. గ్రైండర్ గిన్నెలో పోసాను. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు, ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ ఇందులో గ్రైండర్ చేసాను కదా. ఇప్పుడు ఇందులో చింతపండు వేయాలి. చింతపండు, ఈ నువ్వులు పల్లీల పొడి కూడా ఇందులో వేయాలి. కాకపోతే కలిపి రెండు ట్రిప్పులు చేస్తాను, ఎందుకంటే చాలా ఉంది కదా, ఒక ట్రిప్లో తిరగది గ్రైండింగ్. ఇప్పుడు మొత్తం కలిసి ఇప్పుడు అన్ని మొత్తం కలిసి ఒక గిన్నెలో కలిపాను. ఇప్పుడు అది మళ్ళీ గ్రైండింగ్ చేసేస్తాను. చక్కెర వేయలే కదా, ఇగో చక్కెర కూడా వేస్తున్నాను. రెండు ట్రిప్పులుగా గ్రైండింగ్ చేస్తున్నాను. ఇది కొద్దిగా బరకగా అయింది కదా, ఇది మళ్ళీ ఆ పొడిలో మూడు పొళ్ళు గ్రైండింగ్ చేసాము కదా, బరకగా చేసిన దాంట్లో ఇది కలపాలి. ఇందాక చేసిన మిశ్రమం అంతా ఇలా బరకగా చేసి, అంటే ఈ పప్పులు కొంచెం బరకగా, ఇది కూడా కొంచెం బరకగా చేసి ఇప్పుడు అంతా మొత్తం కలిపేసేయాలి. ఇప్పుడు పప్పుల పొడి, మిరపకాయలు ఇవన్నీ కలిపేసి మళ్ళీ గ్రైండర్లో మళ్ళీ ఒక ట్రిప్పు తింపాలి. ఇదంతా ఇది కలిపాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండింగ్ చేస్తే మొత్తం కలుస్తున్నట్టు. అయితే Mahankali Annapurna మా ఇంట్లో అంటే పెళ్ళిళ్ళకు కంపల్సరీ చట్నీ పొడి చేస్తారు. ఇప్పుడంటే నేను అన్ని 300-300 గ్రాములు చూపెట్టాను కదా, మామూలుగా ఉట్టి చేస్తున్నాను నేను. అయితే పెళ్ళిళ్ళకు ఏం చేస్తామంటే అన్నీ కిలో కిలో పోస్తాము, పోసి చేస్తాము. ఇక వచ్చిన అంటే చుట్టాలకు బంధువులకు వెళ్ళేటప్పుడు అంటే మెంతి పొడి కూడా వీడియో చేశాను. అది మెంతి పొడి చట్నీ పొడి రెండు పొళ్ళు కంపల్సరీ చేస్తారు. అయితే అంటే ఇప్పుడు ఎక్కువ ఇస్తలేరు, అంటే బంధువులకి అప్పుడు కంపల్సరీ ఇస్తుంటిమి. మా పిల్లల పెళ్ళికి అయితే ఇచ్చాను. అంటే ఇప్పుడు ఓపికలు లేవు తీసుకుపోయేటోళ్ళకు ఇచ్చేటోళ్ళకు, ఇప్పుడు అంత ఇస్తలేరు అనుకోండి. కాకపోతే చేసుడు మాత్రం కంపల్సరీ పెళ్ళింట్లో ఇది చేస్తున్నారు. అయితే 2-3 కిలోలు చేస్తుంటే మేము. ఇదంటే 300 అన్నీ 300-300 గ్రాములు కదా, కిలో కిలో చేస్తుండేవాళ్ళం అప్పుడు. చేయడం మాత్రం కంపల్సరీ చేస్తాం. ఇంకొకటి అంటే ఎండుమిరపకాయలు వేసే ఓపిక లేకపోతే కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఈ చట్నీ పొడి తయారైంది. అయితే నేను అంటే 300-300 గ్రాములు అంటే 900 గ్రాములు అవుతాయి కాబట్టి గ్రైండర్లో చాలా అవుతుంది కాబట్టి రెండు ట్రిప్పులు చూపెట్టాను. అయితే మనం 50 గ్రాములు వేసుకుంటే అంటే మూడు పప్పులు కలిపి ఒక ట్రిప్లో వేయచ్చు. తర్వాత మిరపకాయలు చింతపండు అవన్నీ ఒక దగ్గర వేసి అవి కూడా ఒక ట్రిప్లో వేయచ్చు. నేను పొడి చాలా చూపెడుతున్నాను కాబట్టి ఒక ట్రిప్లో నేను అంటే రెండు ట్రిప్పులలో చూపెట్టాను గ్రైండింగ్ చేసేది. లేకుంటే ఒక ట్రిప్పుల్ని అంటే పప్పులు ఒక ట్రిప్లో, ఇవన్నీ చింతపండు కారం పొడి చక్కెర అన్నీ ఒక ట్రిప్లో అయిపోతాయి.
ఇంకోటి ఇది మనం పేలాలు అంటారు కదా, పేలాలు అటుకులు ఉంటాయి కదా, అందులో కొద్దిగా నూనె కలిపి ఈ పొడి వేసి కలిపితే ఎంత సూపర్గా ఉంటాయో. సాయంత్రం ఇట్లా స్నాక్స్ లాగా చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే పొడి పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకి అయితే ఎంత బాగుంటుంది అంటే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని, నూనె అయినా సరే నెయ్యి అయినా వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. నేను వీలుంటే నేను ఇంకా 50 గ్రాముల లెక్క కూడా పెడతాను. ఇది 300 గ్రాములు కదా నేను చూపెట్టింది, 50 50 గ్రాములు అయితే మీకు ఎవరికైనా చేసుకోవాలనిపిస్తే ఈజీగా చేసుకోవచ్చు అని పెడతాను. అది కూడా వీలుంటే పెడతాను. నేను ఈ చట్నీ పొడి చేయడము చూపెట్టడము నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ఈ చట్నీ పొడి 2025 జూన్ 17న తయారు చేసి చూపెట్టాను. అయితే మెంతిపిండి చెప్పాను కదా, మెంతిపిండి ఏమో చాలా సన్నగా ఉండాలి. మనం గిన్నెలో పిండి పట్టిస్తాం చూడు, అట్లా పిండి మెత్తగా ఉండాలి. ఇదేమో కొంచెం రవ్వ, మనం తెల్ల రవ్వ అంటే సన్న రవ్వ అంటారు కదా, కొంచెం రవ్వలా ఉండాలి అన్నట్టు. ఇది అంటే ఇది చట్నీ పొడి. మెంతి పొడి ఏమో చాలా సన్నగా ఉండాలి. ఇది ఒక చిన్న చిట్కా అనుకోండి మీకు. నానమ్మ, ఓ నానమ్మ, ఇదేంటి నానమ్మ? నానమ్మ చట్నీ పొడి ధన్విక, చాలా బాగుంటుంది ధన్విక, నీకు కూడా అన్నం చేసి తినిపిస్తాను. అవునా నానమ్మ, సరే నానమ్మ, నేను కూడా తిని చూస్తాను.
తిని చూద్దాము, నేను కూడా తిని చూద్దాము.